హాయ్ అండి, dream house associates కి స్వాగతం. విజయవాడలోని రెండు ఇండిపెండెంట్ హౌసెస్ సేల్కి వచ్చినాయండి. ఇది వచ్చేసండి G+3 house అండి. ఇది G+3 house అండి. ఇది చూడొచ్చు. ఇది లొకేషన్ వచ్చేసి కానూరు అండి. కానూరులో ఉంది ఇది house. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి అండి 2 రూమ్స్ అండ్ పార్కింగ్ అండి ground floor. First and second floor వచ్చేసి 2 BHKs అండి. థర్డ్ ఫ్లోర్ వచ్చేసి 1 BHK అండి, పెంట్ house అండి. చూడొచ్చు, లొకేషన్స్ చూడొచ్చు చుట్టుపక్కల. ఇది సౌత్ ఫేస్ అండి, సౌత్ ఫేస్ అపార్ట్మెంట్ మొత్తం. ఇది ప్రైస్ వచ్చేసి అండి 1,35,00,000 అండి ప్రైస్ వచ్చేసి. మనం నెక్స్ట్ ప్రాపర్టీ చూద్దామండి. ఇదేనండి మన నెక్స్ట్ ప్రాపర్టీ. ఇది వచ్చేసి G+1 house అండి. G+1 house అండి. ఇది కూడా విజయవాడలోని మురళీనగర్లో ఉందండి. house చూడొచ్చండి, చాలా బాగుంది. 2 ఫ్లోర్స్ 2 BHK అండి. ఇది 100 స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. ఈస్ట్ ఫేస్ house చూడొచ్చండి, చాలా బాగుంది. 40 ఫీట్ రోడ్డు కూడా ఉందండి. రోడ్డు కూడా ఉందండి, చూడొచ్చు రోడ్డు. ఇది ప్రైస్ వచ్చేసి అండి 85 లక్షలు అండి ప్రైస్ వచ్చేసి. చాలా మంచి హౌసెస్ అండి రెండు కూడా. ఈ రెండింటిలో మీకు ఏమైనా కావాలనుకుంటే మా dream house associates ని సంప్రదించండి. అలాగే ఇంకా మరిన్ని properties కోసం మా dream house YouTube channel subscribe చేసుకోండి. Thank you.